దొంగ దొంగ రే దొంగ వచ్చాడు, ఇంటికి లేదు పోతున్నాడు రా.
రే నేను దొంగను కాదురా, జగనన్నని.
అయితే స్టేట్ దొంగ వచ్చాడు రా.
మీ దగ్గరకు బాబు వస్తేమో మంచోడా, నేను వస్తేమో దొంగ దొంగ.
బాబుగారు వచ్చింది మా కష్టాలు తీర్చడానికి, మమ్మల్ని కష్టాల్లోకి దూర్చడానికి.
మరి నేనురా? మీరు చాలా గ్రేట్ రా, చాలా బరువులు మోస్తా ఉన్నారు.
ఈ ప్రభుత్వంలో నిత్యావసర సరుకుల ధరలు పెంచావు, కరెంటు ఛార్జీలు పెంచావు, చివరికి చెత్త మీద కూడా పన్నేసావు. అంతకంటే భారమా అన్న ఇది? నువ్వు చేసిన అప్పుల కుప్పలు మోస్తున్నాడు అన్న బాబు గారు.
అప్పులు ఎవరి కోసం చేశాను రా? అభివృద్ధి కోసం చేశాను.
ఏం అభివృద్ధి? భారతీ సిమెంట్స్ అభివృద్ధా, సాక్షి ఛానల్ అభివృద్ధా, ప్యాలెస్ అభివృద్ధా?
మీకు న్యాయం జరగాలంటే ఒక్క మొక్కలో ఏం చేయాలో చెప్పండి రా.
ఇంకో పది పదిహేను సంవత్సరాలు మా రాష్ట్రం వైపు కన్నెత్తి చూడకుండా రాష్ట్రం వదిలి వెళ్ళిపో అన్న.
నేనేమో మీకు దగ్గర రావాలని చూస్తా ఉన్నా, మీరేమో నా నుంచి దూరంగా పోతా ఉన్నారు.
నువ్వు మాకు దగ్గర అవ్వటం అంటే ఈ భూమి మీద మాకు ఎక్స్పైరీ డేట్ దగ్గర అవ్వటమేనన్నా.